దమ్ముంటే రా, రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. ములాఖాత్లో క్రిషాంక్తో భేటీ, చేయని తప్పుకు జైల్లో వేశారని ఆగ్రహం. నిన్న క్రిషాంక్ని ములాఖాత్లో కేటీఆర్ కలిసిండు. కేటీఆర్ కలిసినాక కేటీఆర్ ఏమన్నాడంటే, ఒకవేళ సర్క్యులర్ ఉంది కదా, కరెంటు ఉస్మానియా యూనివర్సిటీలో లేదు, నీళ్లు లేవు, నీళ్లు లేక ఉస్మానియా యూనివర్సిటీలో కరెంటు లేక పిల్లలను గేట్లకు తాళాలేసి బయటికి వెళ్ళగొట్టిండు అని ఒక సర్క్యులర్ని కేటీఆర్ ఇదే సోషల్ మీడియా వేదికగా పెట్టిండు. అది ఈ క్రిషాంకు వైరల్ చేసిండని నెపంతో తీసుకపోయి ఆయనను జైలు వేసిండు. నిన్న కేటీఆర్ ఏమంటాడు, ఒకవేళ ఆ సర్క్యులర్ తప్ప అని తేలితే నన్ను జైలు వేయి, నేను సిద్ధంగా ఉన్నా, నేను ఎంతకైనా సిద్ధం, ఏ జైలుకు పోవడానికైనా సిద్ధం. ఒకవేళ ఆ సర్క్యులర్ నిజమైతే నువ్వు జైలుకు పోతావా, తప్పైతే నేను జైలుకు పోతా, ఒప్పు అయితే నువ్వు జైలుకు పోతావా అని నిన్న ముఖ్యమంత్రి గారికి ఒక సవాల్ అయితే కేటీఆర్ గారు విసిరింది. మరి ఆ సర్క్యులర్ నిజమే. రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఒక సర్క్యులర్ని సోషల్ మీడియాలో పెట్టి నిజాన్ని నిజమని చెప్తే కూడా మీరు తీసుకపోయి జైలు వేసిండ్రంటే ఇది ఎంత దరిద్రం, ఇది ఇది ఎంత అరాచకం, ఇది ఇది ఎంత అప్రజాస్వామికం ఇది. అదే అంటాడు కేటీఆర్, అది తప్ప అని తేలితే నేను జైల్లోకి వెళ్తా, అది నిజమని తేలితే నువ్వు జైల్లోకి వెళ్తావా అని ఒక సవాల్ విసిరింది.